హలో అండి అందరికీ, welcome to my YouTube channel. ఈరోజు అయితే నేను egg noodles చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో సగం కంటే ఎక్కువగా వాటర్ వేసుకొని మనకి ఎంత క్వాంటిటీ నూడిల్స్ అయితే కావాలో అంత క్వాంటిటీ నూడిల్స్ వేసుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల నూడిల్స్ ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయన్నమాట. ఇవి వాటర్ బాయిల్ అవుతున్నాయి. మనం ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇవి మనం ఒక 70% కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, అప్పుడు ఈవెన్గా కుక్ అవుతాయి. ఇవి ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయినాయండి. మనం ఒక చిల్లులు గిన్నెలోకి ఇవి వేసి వడగట్టుకుందాము. దీని మీద కొద్దిగా కూల్ వాటర్ వేసుకుందామండి. ఇంకా ఇవి ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. కొంచెం కూల్ వాటర్ వేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ పోసి వేడి చేసుకుందాము. తర్వాత నేనైతే ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. కొద్దిగా ఇందులోనే ఆయిల్ కూడా వేసేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ బాగా మిక్స్ అయిన తర్వాత ఈ ఆయిల్లో పోసేసుకోవాలి. ఒక పించ్ సాల్ట్ కూడా వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఈవెన్గా కుక్ అయిన తర్వాత మనం ఇందులోనే కొద్దిగా క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సోయా సాస్, అలాగే కొద్దిగా వెనిగర్, అలాగే కొంచెం టమాటా కెచప్, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న నూడిల్స్ కూడా వేసి ఈ మసాలా అంతా బాగా నూడిల్స్కి పట్టేలాగా కలుపుకోవాలి.
తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకుంటున్నాను. మన egg noodles అయితే రెడీ అయిపోయాయండి. మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.